మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని హయత్ నగర్లో నైట్ క్రికెట్ సర్కిల్ టోర్నమెంట్ను నిర్వహించారు. బ్లాక్ ఆఫీస్ చేజర్స్ ఆధ్వర్యంలో హయత్ నగర్ బస్టాండ్ వెనుక గల బ్లాక్ ఆఫీస్ క్రికెట్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కార్పొరేటర్లు కళ్లం నవజీవన్ రెడ్డి, కొప్పుల నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్లు కళ్లం నవజీవన్ రెడ్డి, కొప్పుల నరసింహారెడ్డి, నుపురా ఎంటర్ప్రైజెస్ అధినేత సత్యం, వివేరా హాస్పిటల్ చైర్మన్ ఉపేందర్ గౌడ్, వివేరా hospital general manager Nakka Ranjith Goud, Malkajgiri parliamentary B J P joint convener Bandari Bhaskar, senior B R S నాయకులు భాస్కర్ సాగర్, ఐఏఎస్ అకాడమీ నిర్వాహకుడు జగత్, పిజవై రియల్ ఎస్టేట్ నిర్వాహకులు, హయత్ నగర్ శ్రీ జ్ఞానచైతన్య జూనియర్ కాలేజ్ యాజమాన్యం స్పాన్సర్లుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ క్రీడలు మానసికంగా, శారీరకంగా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తాయన్నారు. యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు. హయత్ నగర్ మండల్ ఆఫీస్ గ్రౌండ్కు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్నదని, గత నలభై సంవత్సరాల క్రితమే ఈ యొక్క మండల్ ఆఫీస్ గ్రౌండ్లో జిల్లా స్థాయి కబడ్డీ, క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించేవారని, రానున్న రోజుల్లో కూడా యువత క్రీడా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ బ్లాక్ ఆఫీస్ గ్రౌండ్కు పూర్వ వైభవం కల్పించాలని, దానికోసం ఎల్లవేళలా తమ సహాయ సహకారాలు ఉంటాయని వారు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అఖిల్ యాదవ్ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినాన ఈ మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఈ సంవత్సరం కూడా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ టోర్నమెంట్లో యాభై టీములు పాల్గొంటున్నాయని తెలిపారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి కింద పదిహేను వేల రూపాయల నగదు, రన్నర్ అప్కు ఎనిమిది వేల రూపాయల నగదుతో పాటు man of the match, man of the tournament అవార్డులు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ ఆఫీస్ చేజర్స్ నిర్వాహకులు అఖిల్ యాదవ్, విజయ్, శ్రావణ్, భగత్, రక్షిత్, కిషోర్, తిరుమలేష్, నిఖిల్ యాదవ్, హరికృష్ణ, సాయి యాదవ్, పనిష్ యాదవ్, శ్రీనివాస్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆడితే అన్నం తినకపోయినా డైజెస్ట్ అయిపోతుంది మాకు, అంత ఇష్టం క్రికెట్ అంటే. ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఎవ్వరికి ఏ గ్రౌండ్ లేకుండొచ్చు, ఉన్నది ఒకటే గ్రౌండ్. ఈ గ్రౌండ్ని పక్కా మనం కాపాడుకోవాలి. ఇడున్న అన్నలందరూ మనకు సపోర్ట్ చేయాలి. ఈ యొక్క ప్రామిస్ చేయండి అన్న. ఈ ఒక్క రిక్వెస్ట్ మా అందరి నుంచి ఇంత ఇన్నిసార్లు నుంచి చెప్తున్నాం. ఇది ఒక్క రిక్వెస్ట్. మొన్న ఆయన
ఇది ఎవరిదో కాదు, మన ఊరిది, మన గ్రౌండ్, మన ఊరు మనమే. వేరే వాళ్ళు మన దగ్గర మనం అడగాల్సిన అవసరం లేదు. ఎవరో డోర్ దారిపోయిన కోన్ కిస్కాలు వచ్చి మనం అడిగితే మనం వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన మనకు అవసరం లేదు. మీరు అట్లాంటి సంఘటన జరగ ఏదైనా జరిగినప్పుడు ఇక్కడ అందరం ఉన్నాం జీవనంగా మేమందరం కంపల్సరీ మేము ఇక్కడికి అటెండ్ అవుతాము, వాళ్ళ సంగతి ఏందో చూస్తాము. అట్లేం లేదు, ఇది ఎవరికి ఏం కాదు, ఇది మన గ్రౌండే, మీ ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో గతంలో మీ.
చేసాం చాలా ఉన్నాయమ్మా. మీరు మేము చిన్నప్పటి నుంచి కూడా మాకన్నా సీనియర్స్ మాకన్నా సీనియర్స్ ఇక్కడ వి- వినాయకుడిని పెట్టి ఒక పది పదిహేను ఏళ్ళు వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ మాకప్ప చెప్పారు. ఆ పది పదిహేను ఏళ్ళు మేము చేసినాం. ఆ తర్వాత అంతకుముందు నుంచి కూడా ఇక్కడ కబడ్డీ టోర్నమెంట్స్ జరిగేవి. రాష్ట్ర స్థాయి కబడ్డీ టో- టోర్నమెంట్లు ఇక్కడ జరిగేటివి. దానికి పి జనార్దన్ రెడ్డి గారు, ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే గారు, తర్వాత మంచి మంచి నాయకులు ఇక్కడికి వచ్చి ఆ కబడ్డీ టోర్నమెంట్లు ప్రారంభించి కబడ్డీ ఆ, ఆటలను తిలకించి ఇక్కడ ప్రై ప్ర- ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేసిన వాళ్ళు. మేమందరం కూడా ఆర్గనైజ్ చేసి ఇక్కడున్న ఈ గ్రౌండ్ ఇన్ని రోజులు అన్ని కాపాడుకొస్తుంది హయత్నగర్ వాళ్ళం.
అంటే ముఖ్య కారకులు వాళ్ళే. ఈరోజు మనం ఆడనీకి ఇంత పెద్ద గ్రౌండ్ కల్పించింది వాళ్ళు అంత కష్టపడ్డప్పటి నుంచి గ్రౌండ్ ఈరోజు అట్లాగే ఉందంటే ముందుగా వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ ఎప్పుడు ఒక నలభై టీంల దాకా వస్తాయి. ఈ నలభై టీంలు ప్రతి సంవత్సరం మనం చెప్పినా చెప్పకున్నా ఈ యొక్క క్రికెట్కి కంపల్సరీ మన బ్లాక్ ఆఫీస్ గ్రౌండ్ అంటే కంపల్సరీ ఒక బ్రాండ్, దీనికి మనం ప్రచారం చేయాల్సిన అవసరం.
అఖిల్, మనీష్ వాళ్ళ మిత్ర బృందం ద్వారా ఇక్కడ నైట్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి Malkajgiri parliamentary co convener Bandaru Bhaskar అన్న గారికి, డివిజన్ అధ్యక్షుడు శ్రీనాన్న గారికి, అలాగే భాస్కర్ అన్న గారికి, అశోక్కి, రంజిత్కి, సూరికి, అలాగే వివేరి హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే మిత్రుడు తరుణ్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క టీం మెంబర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ బ్లాక్ ఆఫీస్లో ఫస్ట్ ఇక్కడ లెవెన్ స్టార్ క్రికెట్ టోర్నమెంట్ జరపబడుతుంది. దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ లెవెన్ ఒక ఇరవై సంవత్స ముప్పై సంవత్సరాల క్రితం ఒక పదిహేను సంవత్సరాల వరకు కంటిన్యూగా లెవెన్ స్టార్ వాళ్ళు ఇక్కడ క్రికెట్ నిర్వహించారు. ఈ అఖిల్ వాళ్ళ బృందం మాత్రం నైట్ టోర్నమెంట్ ఒక ఇరవై సంవత్సరాలు నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. హయత్నగర్లో ఎప్పుడు అన్నా ఏ క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఏదైనా టోర్నమెంట్స్ అవుతుందంటే గుర్తుకొచ్చేది first ground block office ground. ఈ బ్లాక్ ఆఫీస్ గ్రౌండ్కి ఎంతో గుర్తింపు ఉన్నది. గత సీనియర్ సూపర్ సీనియర్స్ అంటే మా నాన్నగారి ఏజ్ ఉన్నప్పటి నుంచి ఇక్కడ వినాయకుడిని పెట్టేది ఫస్ట్. ఆ వినాయకుడి తర్వాత తర్వాత బ్యాచ్కి వచ్చింది వినాయకుడు. బ్లాక్ ఆఫీస్ క్రికెట్ వినాయకుడు అంటే ఒక చరిత్ర ఉంది దీనికి. కాబట్టి మనకి ఇంత మంచి గ్రౌండ్ ఉన్నందుకు మన హయత్ నగర్ వాసులం అందరికీ చాలా సంతోషము. ఇటువంటి గ్రౌండ్ ఇప్పటిదాకా అఖిల్ చెప్పినట్టు ఎవరెవరు వచ్చి ఈ గ్రౌండ్కి అది ఇది అని మాట్లాడుతున్నారు. గారిది హయత్ నగర్ వాసులకి సంబంధించింది. బయట వాళ్ళు ఎవరైనా వచ్చి అటువంటి విషయాలు మాట్లా తోడుగా మేమందరికీ అందరము హయత్ నగర్ వాసులం అందరం సపోర్ట్ ఉండి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ మన హయత్ నగర్ వాసులదే అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా దీని మీద ఎటువంటి హక్కు లేదు. హయత్ నగర్ వాసులకు మాత్రం దీని గ్రౌండ్ మీద ఖచ్చితంగా హక్కు ఉన్నది. దీని గురించి ఈ స్టేడియం ఎక్కడ పోదు. ఇది మనం ఎప్పుడు ఎల్లకాలం ముప్పై సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇదే గ్రౌండ్లో మనం ఇటువంటి క్రికెట్ జరిపిస్తాము. ఇంకా వేరే టోర్నమెంట్ కూడా మీరు ఉత్సాహంగా మీరు ముందుకుండి చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము నిర్వహిస్తున్నందుకు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఆ యూత్ని ఎంకరేజ్ చేయాలి. ఆ యూత్ని ఎంకరేజ్ చేయనీకే మేము ఖచ్చితంగా ముందుంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నాకు అవకాశం ఇచ్చినందుకు ఆ అఖిల్ అను మిత్రబృందానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.